హలో గాయస్, ఈరోజు మన all in one channel special వచ్చేసి కోనసీమ కొబ్బరి అన్నం. ఈ కోనసీమ కొబ్బరి అన్నం ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ అయితే ఒక 2 కొబ్బరికాయలు తీసుకుని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసి మిక్స్ చేసుకోవాలి. తరువాత దీంట్లో 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకుని ఒకసారి మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తరువాత వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి 5 యాలకులు, 10 లవంగం మొగ్గలు వేసుకుని వీడియోలో చూపిస్తున్నట్టుగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని అందులో మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న కొబ్బరి పాలను వేరు చేసుకుని 2 గ్లాసుల వరకు దాంట్లో వేసుకోవాలి. తరువాత దానిలో 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే 4 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. దీనిలో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ వేసుకోవాలి. తరువాత 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. దీనిని అంతా మొత్తం ఒకసారి కలిపి హై ఫ్లేమ్ మీద ఒక 5 నిమిషాలు పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలి. ఇది ఇలా పొంగుతున్నప్పుడు దీంట్లో మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఒక గ్లాస్ rice వేసుకోవాలి. అంటే 2 గ్లాస్ ఆఫ్ కోకోనట్ మిల్క్కి 1 గ్లాస్ rice అన్నట్టు. దీనిని మొత్తం ఒకసారి కలిపి పెట్టుకోవాలి. దీనిని మూత పెట్టకుండా ఒక 10 నిమిషాలు కలుపుకుంటూ హై ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. సగం కుక్ అయిన తరువాత లో ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇలా మూత తీసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగు పట్టనివ్వకుండా కలుపుకుంటూ చూసుకోవాలి. rice కుక్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా మొత్తం కుక్ అయిన తర్వాత దీనిలోకి చికెన్ కర్రీ వేసుకుని వేడివేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకుని తింటే సూపర్ ఉంటుంది. ఇది స్పైసీ లవర్స్కి చాలా బాగా నచ్చుతుంది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, బెల్ ఐకాన్ని యాక్టివ్లో ఉంచుకుని మన ఆల్ ఇన్ వన్ ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం కామెంట్ చేయండి. Thank you guys.